హాయ్ ఫ్రెండ్స్, నైట్ వినాయకుని బొమ్మ కొనడానికి వచ్చాం ఫ్రెండ్స్. ఈ రోజైతే నేనైతే వినాయకుని బొమ్మ అయితే తీసుకురావడానికి అయితే నేను వచ్చానన్నమాట. సో ఆలియా అయితే వచ్చాము. ప్రతి బొమ్మని ఒక్కొక్క బొమ్మని తిరిగి చూసి మాకు కొద్ది మొత్తంలో ఒక 7-8 వేలలో ఏదైనా మంచి బొమ్మ వస్తే తీసుకుందామని అయితే వచ్చామన్నమాట. సో అప్పుడు 5-6 మండపాలు కూడా తిరిగాము. సో 5-6 చోట్ల తిరిగినా కానీ మాకు ఎక్కడ ఎటువంటి బొమ్మ నచ్చలేదు. సో ఇందులో కూడా మీకు ఏదైనా నచ్చుతుందో ఒకసారి చూడండి. కానీ బొమ్మలు అయితే కొత్త కొత్తగా డిజైన్ డిజైన్గా చాలా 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 బాగున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే రామ మందిరం తీరులో బొమ్మలు తయారు చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే చాలా కాస్ట్ చెప్తున్నారు. అంటే బోర్న వర్షము. తిప్లారం వెళ్ళాం. తిప్లారం వెళ్ళి చూసుకుంటే ఒక్క బొమ్మ అంటే ఒక బొమ్మ కూడా సరిగా నచ్చలేదు. అలా నచ్చకపోయేసరికి మళ్ళీ హాలియా వచ్చేసాం అనమాట. మా ఫ్రెండ్ది ట్రాక్టర్ ఒకటి ఉంటే వాడు వాళ్ళ బొమ్మ వేసుకురావడానికి వెళ్తే రెండు కలిసి చేస్తానే ఉద్దేశంతో నేను కూడా వాళ్ళ వెంట వెళ్ళి వాళ్ళతో పాటు తిరిగి ఎంతో చలికి వణుకుతూ ఇబ్బంది పడుతూ మరీ మరీ వెళ్ళి మేమైతే ఆ బొమ్మను తీసుకున్నాం అనమాట. అయితే మా పోరగాళ్ళకి ఎన్ని బొమ్మలు ఎన్ని చుట్టూ తిరిగినా ఎన్ని చోట్ల తిరిగినా కానీ మా పోరగాళ్ళకి అయితే ఒక్క అంటే ఒక్క బొమ్మ కూడా సరిగా నచ్చలేదు. ఒక పులి బొమ్మ, పులితోలుతో ఉన్నటువంటి ఒక బొమ్మ అయితే చాలా అంటే చాలా బాగుంది. కానీ అది ఎంతప్పటికి వాడు 8,000 చేసి చెప్పాడు తప్ప అసలు ఎంత బతిలాడినా కానీ కనీసం ఒక 1,000 రూపాయలు కూడా ఆయన తగ్గించలేదు. ఇక మనకున్న దాంట్లోనే ఎంతో కొంత చిన్న బొమ్మ తీసుకొని పోతామని చెప్పేసి ఉద్దేశంతో ఇంకొక బొమ్మ కూడా చూసాము. ఇంకా తిరగ తిరగంగా తిరగంగా మెచ్చంగా నచ్చంగా చివరికి అయితే మనకి ఈ బొమ్మ అయితే పూర్తిగా నచ్చేసింది. ఇక ఈ బొమ్మని మాకున్నటువంటి మోతాదులో 7,000 రూపాయలకైతే ఈ బొమ్మని కొనుగోలు చేశారన్నమాట. సో ఇక ఫ్రెండ్స్.